Hi friends, welcome to Swathi fashion tailors. నేను ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు బ్లౌజ్ ఎలా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా ఎలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ అనమాట. లైనింగ్ని మన మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా పెట్టుకొని ఒక పిన్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా పిన్ అటాచ్ చేసుకోవడం వల్ల మనకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది విడిపోకుండా నీట్గా వస్తుంది. మనకి జాయింట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వేసుకుంటున్నాం. చూడండి, నేను ఏ విధంగా అయితే లైనింగ్కి మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నానో అదేవిధంగా మీరు చేయండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువ మంది నెక్ ఫస్ట్ మనకి బ్లౌజ్ ఉంది కదా, నెక్ అయితే ఫస్ట్ అందరూ స్టిచ్ చేస్తారు. అలా నెక్ స్టిచ్ చేయకూడదు. చూడండి, స్ట్రైట్గా ఉన్న సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. అప్పుడే మెయిన్ మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా సో జాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువలు అనేవి రావు. చూడండి, నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో ఆ విధంగా మీరు వేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం మొత్తం లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ చేతితో క్లాత్ అనేది ముడతలు లేకుండా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేయాలి. చూడండి, ఈ విధంగా మనం అంతా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ నీడిల్ అనేది తీసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్స్ అన్నీ మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను friends. Thirty six size blouse cutting అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. కటింగ్ ఏ విధంగా మనం పక్కా మెజర్మెంట్స్ తోటి ఆది బ్లౌజ్ ఇచ్చిన బాడీ మెజర్మెంట్స్ అయినా మనం ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలనేది నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా మరి కొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం వెనక బ్యాక్ డాట్ అనమాట. డాట్ ఎలా వేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా హాఫ్ అన్ అవర్లో మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి, లైనింగ్ బ్లౌజు. అది ఎలాగనేది నేను చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ మనం నీట్గా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాలన్నీ నీట్గా ఇలా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ డాట్ అనేది ఎలా వేయాలో చూసేద్దాం.
మనకి ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడికి ఇక్కడ నేను టిక్ మార్క్ అయితే పెట్టుకున్నాను. అక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసి మరి ఇంకో చివరికి ఇంకో ఫోల్డింగ్ అయితే ఇలా చేసుకున్నప్పుడు మనకు కరెక్ట్గా ఫోల్డింగ్ వస్తుంది. చూడండి, కింద నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి అయితే నేను ఇట్లా మార్క్ చేసుకొని డాట్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ సైడ్కి బ్యాక్ డాట్ అనమాట. బ్యాక్ డాట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా అంతే ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా వేస్తున్నాను. మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర మనం ఒక టక్ అయితే ఇచ్చుకొని ఒక పావించ్ ఖర్చుతోటి లేదా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి బ్యాక్ డాట్ అనేది నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఏ బ్లౌజ్కైనా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కింద రఫ్ ఇచ్చుకొని ఇలా బ్యాక్ డాట్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా బ్యాక్ పార్ట్ ఇలా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. నేనైతే మిగిలిన క్లాత్లో నడుం బెల్ట్ అనేది ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు జాయింట్ అయితే చేసేసుకొని నడుం బెల్ట్ అనేది చాలా ఈజీగా మనం బ్యాక్ పార్ట్కి స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎలాగ స్టిచ్ చేస్తున్నాను అనేది. పైన ఒక పావించు ఖర్చుతోటి అలాగే మనం డాట్ దగ్గర ఒక ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా పెట్టుకున్నప్పుడు బ్యాక్ డాట్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, పట్టేయకుండా నీట్గా ఉంటుంది. సో ఒక ఫ్రిల్ అయితే నేను మనం ఎక్కడైతే బ్యాక్ డాట్స్ వేసుకున్నామో అక్కడ చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకొని డాట్ వేసుకున్నాను. చూడండి, పైన వచ్చేసి ఇంకో స్టిచ్ చేసుకుంటున్నాను లైనింగ్ మీద, మెయిన్ స్టిచ్ అనమాట. ఇది ఇట్లా లోపలికి మడిచి హెమ్మింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ అనేది మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాం. నేను ముందు ఇలా పరుచుకొని నీట్గా ఒక పిన్ అయితే పెట్టేసుకొని నీట్గా సర్దుకుంటూ ముడతలు అనేవి ఎక్కడా లేకుండా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇలాగే రెండో వైపు కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ డాట్స్ అనేవి స్టి మార్కింగ్ చేసుకున్నాం కదా కటింగ్లో. కటింగ్ వీడియో చూడండి, మీకు డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది అక్కడే మార్కింగ్ చేసుకున్నాం. ఇంకా డైరెక్ట్గా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకుంటున్నాం. సో మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే డాట్స్ అయితే నేను ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. డాట్స్ ఎంత గ్యాప్తో తీసుకోవాలి, మెయిన్ మెయిన్ డాట్ అనేది ఎలా వేయాలనేది నేను మీ కటింగ్ వీడియోలో అయితే చెప్పున్నాను. ఒకసారి మీకు అర్థం కాకపోతే కటింగ్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, మీకు కటింగ్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను డాట్స్ ఎలాగా మార్కింగ్ చేసుకోవాలనేది. చూడండి, ఫ్రంట్ పార్ట్స్ అనేవి చాలా నీట్గా వచ్చాయి.
ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్కి నేను క్లాత్ అనేది మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా మడిచి పైన స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇది చాలా సింపుల్ పద్ధతి, బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోగలుగుతారు. సో షేప్ పట్టీ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. అలాగే రెండో వైపు షేప్ పట్టీ కూడా మనం ఇలాగే రెడీ చేసుకోవాలి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ తీసుకొని లైనింగ్ అనేది లోపల పెట్టేసి చివరిలో ఇలా మడుచుకొని ఫోల్డింగ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. బిగినర్స్కి అయితే ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో ఇదన్నమాట షేప్ బెల్ట్స్ రెడీ అయిపోయి ఇప్పుడు మనకి ఇది షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలో ఖర్చు కనిపించకుండా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. లైనింగ్ అనేది ఒక పొర వదిలేసి మెయిన్ క్లాత్ అనేది ఒక లైనింగ్ పొర అనేది నేను షేప్ బెల్ట్కి ఇలా అటాచ్ చేశాను. సో ఇలా అటాచ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి మన ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకొని ఒకసారి చూసుకుంటున్నాము, కరెక్ట్గా ఉంది. మనకు సైడ్ జాయింట్స్ అనేవి నీట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ని కొంచెం ఫోల్డింగ్ చేసి లోపల వైపు ఖర్చు లోపల కనుక్కొని లైనింగ్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు వార పైన స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్, అలాగే ఖర్చులు కూడా మనకు కనిపించవు అనమాట. నీట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం రెండోది కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, షేప్కి మెయిన్ క్లాత్ అలాగే ఒక లైనింగ్ పొర ఈ రెండు వచ్చేసి ఫస్ట్ నేను అటాచ్ చేస్తున్నాను పై వైపు. చూడండి, ఇలా పై వైపు మనం ముందు అటాచ్ చేసుకొని లోపల వైపు లైనింగ్ని కొంచెం మడిచి ఖర్చులు కనిపించకుండా లోపలికి ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఖర్చు ఇలా లోపలికి అనేసి ఇలా కొంచెం కొంచెం మడిచేసి మనకి ఖర్చు ఏమాత్రం కనిపించకుండా మెయిన్ ఇంకో స్టిచ్ అనేది వేసేస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సో ఇదన్నమాట, ఇలా వస్తుంది. ఇలా టూ సైడ్స్ మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఉక్సులు కాజా పట్టీ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఉక్సులు పట్టీ కోసం నేను ఇట్లాగా క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మడిచి చివర పైన వైపు ఉక్సులు పట్టీ కోసం, అలాగే మధ్యలో పట్టీ దగ్గర చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకున్నాను. ఒక బార్ స్టిచ్ చేసి పైన ఇంకా మెయిన్ స్టిచ్ అనేది ఇలా వేసేసాను లైనింగ్ మీద. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో స్టిచ్ వేస్తే వేస్తే మనకి ఉక్సులు పట్టీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, సింపుల్గా మనమైతే ఉక్సులు పట్టి కాజా పట్టి అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం మడుచుకొని లోపలికి పైన ఇంకొక స్టిచ్ అనేది నేను వేసేస్తున్నాను. ఇది మెయిన్ స్టిచ్ అనమాట. సో టోటల్గా మనకి ఇలా ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి కోసం ఇంకొక క్లాత్ అయితే ఒక త్రీ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకొని నేను ఇట్లా మధ్య ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఉక్సులు పట్టి వచ్చేసి నేను క్లాత్కే వేస్తున్నానండి. సపరేట్గా కాజాలు అయితే నేనైతే స్టిచ్ చేయట్లేదు. కాజా పట్టి వచ్చేసి నేను క్లాత్కే స్టిచ్ చేసుకుంటున్నాను. మనకి ఇలా వేసుకోవడం వల్ల టైం కొంచెం సేవ్ అవుతుంది. అలాగే అందరూ ఇలా ఇష్టపడరు ఫ్రెండ్స్, కానీ కొంతమంది అయితే ఇలాగ క్లాత్కే వేసేయమంటారు. సో నా దగ్గర అయితే ఇలానే వేయించుకుంటారు, అందుకని చెప్పేసి నేను ఇలా వేస్తున్నాను. చూడండి, మీకు యూజ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వేయాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మార్కింగ్తో నేను ఇలాగ మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఐదు కాజాలు అయితే వస్తాయి కదా, ఐదు ఎక్కడ రావాలనేది ఇలా డాట్స్ పెట్టేసుకొని గుర్తు పెట్టుకున్నప్పుడు మనం స్టిచ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. మీకు అర్థం అర్థం అవడం కోసం నేను ఇలా పెడుతున్నాను. చూడండి, ఇలా పెట్టేసి క్రాస్గా కోన్ షేప్లో ఇలా రఫ్ చేసుకోవాలి. అలాగే ముందుకు వచ్చి మళ్ళీ ఉక్సు మళ్ళీ ఇంకో డాటు ఇట్లా కోన్ షేప్లో మనం రఫ్ చేసుకుంటూ మొత్తం ఫైవ్ కాజాలు అయితే మనం స్టిచ్ చేసుకోవడమే. మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా కోన్ షేప్లో రఫ్ చేసుకుంటూ కాజాలు అనేవి స్టిచ్ చేసుకుంటే వీటిని గుడ్డ కాజాలు అంటారు. సో క్లాత్కే కాజాలు అనేవి మనం స్టిచ్ చేసుకున్నాం. చూడండి నాకు ఎలా వచ్చినాయో. ఇలాగా ఉక్స్ అనేది ఇక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి నీట్గా కాజాలు అండ్ ఉక్సులు పట్టి రెండు రెడీ అయిపోయింది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. షోల్డర్స్ అనేవి చూడండి, షోల్డర్స్ అనేవి ఇలా జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక స్ట్రైట్ స్టిచ్ అనేది వేయండి. రెండోది వచ్చేసి కొంచెం స్లోప్ ఇచ్చి మెడ వైపుకి వేసుకున్నప్పుడు మనకి భుజాలు జారిపోతున్నాయి అనే కంప్లైంట్ అయితే రాదు ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే ఈ టిప్ మీరు కూడా ట్రై చేయండి. భుజం వైపు కొంచెం స్లోప్ ఇచ్చి ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. అలాగే మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్ లైనింగ్ వచ్చేసి ఉల్టా పెట్టేసి తిరగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సీదా మీద లైనింగ్ పెట్టేసి ఒక స్టిచ్ అయితే పావించి ఖర్చుతోటి స్టిచ్ చేసి తిరగేస్తున్నాను. అప్పుడు మెయిన్ వచ్చేసి పైకి వచ్చేస్తుంది. లైనింగ్ క్లాత్ లైనింగ్ జాకెట్ దేనికైనా సరే ఇలా ఖర్చు మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు యూజ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేసి మళ్ళీ ఉల్టా ఇంకో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ కూడా చేసే పని ఉండదు, నీట్గా ఉంటుంది ఫినిషింగు. సో నేనైతే ఇలా వేస్తాను, నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇంకో తిరిగేసి లైనింగ్ మీద ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. రెండు ఇలాగే చూడండి, లైనింగ్ మీద ఇంకో స్టిచ్ అనేది మనం ఇలా వేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ అనేది పైకి రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఇంకో స్టిచ్ అయితే నేను వేసేసుకుంటున్నాను. సో టోటల్గా మనకి హ్యాండ్స్ అనేవి ఇలా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి లైనింగు హ్యాండ్కి అయితే మనం జాయింట్ అయితే చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్కి పైన ఒక స్టిచ్ అయితే నేను వేసుకుంటున్నాను. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుంటూ ఎక్కడ ముడతలు అనేవి లేకుండా నీట్గా హ్యాండ్ అనేది ఇలా సర్దుకుంటూ పైన ఇంకో స్టిచ్ అయితే నేను వేసేస్తున్నాను. సో టోటల్గా ఇలా మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇది ఎలా చేసామో అలాగే రెండో హ్యాండ్ కూడా మనం రెడీ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. మనం కొంచెం టైం ఇచ్చి మన కటింగ్ అనేది క్లారిటీగా చేసుకోగలిగితే స్టిచ్చింగ్ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనకి ఫస్ట్ హ్యాండ్ ఎలా రెడీ అయిందో అలాగే ఇంకో హ్యాండ్ కూడా మెయిన్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో టోటల్గా హ్యాండ్ కూడా ఇలా రెండు హ్యాండ్స్ అనేవి మనకి ఇలా రెడీ అయిపోయాయి. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. నేను హ్యాండ్స్లో అయితే కొంచెం ఇలా తీసేసుకుంటున్నాను, నేను కటింగ్లో లో చూపించలేదు. సో ఇప్పుడు జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్లో అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. ఎలా జాయింట్ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. సెంటర్ దగ్గర నుంచి నేను జాయింట్ అయితే చేస్తున్నాను. టూ వైప్స్ అటు ఇటు ఖర్చు వదిలేసి సెంటర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవడమే. ఇలాగ రెండో వైపు కూడా నేను హ్యాండ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. మన క్లాత్ అనేది గుంజకూడదు, నీట్గా ఫ్రీగా వదులుతూ స్టిచ్ అనేది హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. అప్పుడు నీట్ ఫినిషింగ్ పర్ఫెక్ట్ అయితే వస్తుంది. చూడండి, అలాగే రెండో హ్యాండ్ కూడా సెంటర్ పాయింట్ టక్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ దగ్గర నుంచి ఖర్చుతోటి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి మొత్తం ఇలా జాయింట్ చేసుకోవడమే. మనం బ్లౌజ్కి ఎంత ఖర్చు వదులుకున్నామో అంత ఖర్చుతోటే మనం జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కటింగ్లో ఎంత ఖర్చు అయితే వదులుకున్నామో అంత ఖర్చుని మనం యూజ్ చేసుకుంటూ జాయింట్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ విధంగా మనం కనుక స్టిచ్ చేస్తే ఏ కస్టమర్కి బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. చెస్ట్ అండ్ వెస్ట్ సైజ్ రెండు సమానంగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం నీట్గా ఇంకొక ఫినిషింగ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. సో టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం మెడ పీస్కి జాయింట్ చేసుకుంటున్నాను. మెడ పీస్ కోసం నేను క్రాస్ పీస్లు అయితే తీసుకున్నానండి. క్రాస్ పీస్లన్నీ ఇలా జాయింట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెడ పీసులన్నీ క్రాస్ పీసులన్నీ జాయింట్ అయితే వేసుకొని మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్కి అయితే నెక్కి మెడ పీస్కి అయితే నేను అటాచ్ చేస్తున్నాను.
సో అంతా నీట్గా ఇలాగే మనం అటాచ్ చేసుకుంటే ఒక పాదం పాదం వారు ఖర్చుతోటి నీట్గా ఎలా అటాచ్ చేసుకోవాలి, ఒకే లెవెల్లో ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఇట్లా మెడ పీస్ అనేది జాయింట్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువలుగా చేయకూడదు. ఒక పావించు ఖర్చుతోటి, పాదం వార ఖర్చుతోటి ఒకే లెవెల్లో మనం జాయింట్ చేసుకుంటూ రావాలి. అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం జాయింట్ చేసుకొని చివర కొంచెం ఇట్లా మడిచేసి రఫ్ ఇచ్చుకోవడమే. ఇప్పుడు వచ్చేసి పైన మనం ఆ జాయింట్ చేసిన మెడ పీస్ని లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక పాదం వరకు ఖర్చుతోటి ఆ మెడ పీస్ మీద ఫినిషింగ్ స్టిచ్ అనేది నేను వేసేసుకుంటున్నాను. చూడండి, మనం హెమ్మింగ్కి ఎంత కావాలో అంత మటిక్కి మడిచి నీట్గా ఒకే లెవెల్లో ఉండేలాగా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఒక పాదం వరకు ఖర్చుతోటి పైన మెయిన్ స్టిచ్ అనేది నేను వేసేస్తున్నాను. చూడండి, అలా నీట్గా వేసినప్పుడు మనం హెమ్మింగ్ చేసుకున్నప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా మనం అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలన్నీ నీట్గా ఇలా తిరగేసుకొని వెనక వైపు ఉన్న లైనింగ్ పీసు ఎక్స్ట్రాలన్నీ నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ని సైడ్ జాయింట్లు అనేవి వేసేసుకుందాం. టోటల్గా మనం బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేవి పర్ఫెక్ట్గా వేసుకుంటే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చూడండి, నేను ముందు నడుం దగ్గర మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అలాగే చూడండి, మనకి ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా నేను బ్లౌజ్కి మార్కింగ్ అయితే ఇస్తున్నాను. అలాగే హ్యాండ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చుకొని అలాగే చూడండి హ్యాండ్ కూడా హ్యాండ్ ఎంత ఉందో ఆర్మ్ హోల్ కూడా చూసుకొని ఒకసారి మార్కింగ్ అయితే చేసుకొని ఈ మూడు డాట్స్ కలుపుకుంటూ నేను స్టిచ్ అనేది ఇలా తిన్నగా స్టిచ్ అనేది వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కింద మనం మార్కింగ్ చేసుకున్నాం, అలాగే హార్మ్ హోల్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ మూడు లైన్స్ నీట్గా కలుపుకుంటూ మెయిన్ స్టిచ్ అనేది వేసేస్తే మనకి మెయిన్ స్టిచ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా స్ట్రైట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలా వచ్చిందంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. అలాగే చివర ఫినిషింగ్ స్టిచ్ అనేది ఇంకోటి అయితే వేసి నేను ఎక్స్ట్రాలన్నీ నీట్గా ఇలా కట్ చేసేస్తున్నాను. చూడండి, టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. సో టోటల్గా మన స్టిచ్చెస్ అనేవి ఇలా నేను వేసేసాను. చూడండి, ఇలా స్ట్రైట్గా వచ్చేసాయి. చూడండి, చంక దగ్గర కూడా ప్లస్ గుర్తుగా మనకి చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. అలాగే రెండో వైపు కూడా మనం స్టిచెస్ అనేవి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే సైడ్ జాయింట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా బాడీ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే రెండో వైపు కూడా నేను మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అలా మార్కింగ్ చేసుకొని కింద ఒక రఫ్ అయితే ఇలా ఇచ్చేస్తున్నాను. అదేవిధంగా చంక హామ్ హోల్ దగ్గర హ్యాండ్ లూజు ఈ మూడు మార్కింగ్లు కలుపుకుంటూ నేను స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా మనం స్టిచ్ చేసినప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్లౌజ్ అనేది కటింగ్ నేను ముందు వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే చూడండి. చాలామంది హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు చంక దగ్గర ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి ప్రాబ్లం అయితే మనకి రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అలాగే మనం ఖర్చుకి ఎంత అయితే వదులుకుంటామో అంత ఖర్చుతో యూజ్ చేసుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం వేసే స్టిచ్ అనేది స్ట్రైట్గా వస్తుంది, అప్పుడే అర్థమైపోతుంది బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చిందా లేదా అనేది మనకి అప్పుడే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నేను బ్లౌజ్ అనేది మనకి చాలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. టోటల్గా బ్లౌజ్ లుక్ అయితే ఎలా ఉందో చూసేయండి. చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అయితే మనకి చాలా బాగా వచ్చింది. చూడండి, టోటల్గా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్లో ఈజీగా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. సో టోటల్గా బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye.
Thank you for watching. Thank you.